హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రుద్ర ఏమో గంగ గురించి ఆలోచిస్తుండగా ఇంతలో పార్వతి రుద్రని చూసి, ఈ రుద్రేంటి ఈ టైంలో పార్కులో ఉండడమేంటి? కొంపతీసి రుద్ర వేరే అమ్మాయిని ప్రేమించాడా? ఒకసారి వెళ్ళి అడిగితే మనకు కూడా అన్ని విషయాలు తెలుస్తాయి కదా అనుకుంటూ పార్వతి వెంటనే ఇక రుద్ర దగ్గరికి వెళ్ళి, హలో రుద్ర, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అనేసరికి ఇక రుద్ర కోపంతో, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఏ మొహంతో మళ్ళీ నా దగ్గరికి రాబుద్దైంది చెప్పు పార్వతి, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి రుద్ర అలా మాట్లాడుతున్నావు? గతంలో మనిద్దరం ప్రేమికులం, మంచివాడివని గుడ్డిగా ప్రేమించాను. కానీ నువ్వెలాంటి వాడివో, నీ నీచ బుద్ధేంటో నాకు బాగా తెలుసు. నువ్వు పెద్ద బాక్సింగ్ ఛాంపియన్షిప్, అలాంటి వాడివి సొంత తమ్ముణ్ణి ఎలా చంపబుద్దైంది? చివరికి నీ నిజ స్వరూపం తెలిసి పోలీసులు నిన్ను అరెస్టు చేశారు. నీ వల్ల నా పరువు పోతుందన్న భయంతో నేను కూడా నీకు దూరంగా ఉన్నాను. నీ వల్ల నా కెరీర్ కూడా నాశనం అవుతుంది. అందుకే రుద్ర, నీకు బ్రేకప్ చెప్పాను. అవును రుద్ర, పాత విషయాలు మనకెందుకులే కానీ ఈ పార్కులో ఎందుకున్నావు చెప్పు. నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏదో అడిగానని ఫీల్ అవ్వకు. పార్కుకి ఎందుకు వచ్చావో చెప్పు. చెప్పేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. చెప్తావా లేదా? కొంపతీసి రుద్ర వేరే అమ్మాయిని ప్రేమించావా? ఆ అమ్మాయికి ఇక్కడికి వస్తుందని చెప్పడంతో నువ్వు ఇక్కడ వెయిట్ చేస్తున్నావా? ఒక గుణపాఠం తెలిసిన తర్వాత నేనెందుకు ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తాను? అబ్బో రుద్ర, ఇంకా మారలేదు, బాగానే కొటేషన్స్ ఇస్తున్నావు. మ్యాజిక్ క్వశ్చన్స్తో అందరినీ ఇంప్రెషన్ చేయాలని చూస్తున్నావా? పార్వతి, కోపాన్ని తెప్పించకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి రుద్ర, ఏమనుకుంటున్నావు? నీకు కోపం వస్తే నువ్వు నన్ను కొట్టడం ఏంటి? అసలు నువ్వెవడివి నన్ను కొట్టడానికి? నువ్వేమైనా నా భర్తవా, లేకపోతే ప్రేమించిన మొగుడివా అని అనేసరికి రుద్ర కోపంతో ఇక పార్వతి చెంప పగలగొట్టి, నీకెందుకు అన్ని విషయాలు చెప్పాలి? నువ్వే కదా నా దగ్గరికి వచ్చి నన్ను డిస్టర్బ్ చేసింది. మళ్ళీ లేనిపోని మాటలు మాట్లాడింది కూడా నువ్వే, రెచ్చగొట్టింది కూడా నువ్వే. నా జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని నా దగ్గరికి వచ్చావు? రుద్ర, నువ్వు నన్ను అన్నేసి మాటలు అంటావా? అయినా అసలు నువ్వెవరివి? నువ్వేమైనా నా గర్ల్ ఫ్రెండ్వా? అసలు నువ్వెవరో కూడా నాకు తెలీదు. నా దగ్గరికి నువ్వే వచ్చావు, లేనిపోని మాటలు కూడా నువ్వే మాట్లాడావు, చివరికి నా చేత్తో చెంప దెబ్బ తిన్నావు అని అనేసరికి ఇక పార్వతి భరించలేక, రుద్ర నా మీద చేయి చేసుకుంటావా? నిన్ను వదిలిపెట్టను రుద్ర అనుకుంటూ పార్వతి వెంటనే తన అన్నకి ఫోన్ చేసి ఇక జరిగిన విషయం చెప్పగానే, అమ్మ పారు, నువ్వేం టెన్షన్ పడకు, లొకేషన్ సెండ్ చేయి, నేను నీ దగ్గరికి వస్తాను, వాడి సంగతి నేను చూసుకుంటాను. వాడు నీ జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా నీ మీద చేయి చేసుకుంటాడా? వాడికి ఎంత ధైర్యం? అమ్మ పారు, నువ్వేడవకమ్మా, నువ్వేడిస్తే నేను భరించలేనమ్మా. సరే అన్నయ్య, త్వరగా రా. ఇక పార్వతి వాళ్ళన్న సంతోషంతో, రే ఎప్పుడెప్పుడన్నా చేతికి చిక్కుతావా అని ప్రతిరోజు ఆలోచించేవాణ్ణిరా, ఇప్పుడు నా చేతికి చిక్కావురా.
అనుకుంటూ ఇక పార్వతి దగ్గరికి రాగానే, అమ్మ పార్వతి నువ్వెలా ఉన్నావమ్మా? బానే ఉన్నావు కదా? బానే ఉన్నానన్నయ్య. ఈ రుద్రయే నా మీద చేయి చేసుకున్నాడు. రా, నా చెల్లెపై ఎందుకు చేయి చేసుకున్నావు? మీ చెల్లె అసభ్యంగా మాట్లాడినందుకు చేయి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా నా చెల్లెని ప్రేమించిందే కాకుండా ఏం తెలియనట్టుగా నా చెల్లె వెనకాల ఫాలో అవుతున్నావు కదా. ఇక నిన్ను మా చెల్లె చూసేసరికి మౌనంగా ఉండిపోయావు కదా. రేయ్, నీలాంటి ఫ్రాడ్ తెలివితేటలు నాకు లేవురా. కూసావురా, నేను నీకు ఫ్రాడ్లా కనబడుతున్నానా అనుకుంటూ పార్వతి వాళ్ళన్నా ఇక రుద్రపై చేయి చేసుకోవాలని ప్రయత్నిస్తుండగా ఇక రుద్ర కోపంతో చూసేసరికి పార్వతి వాళ్ళన్న భయపడుతూ అలాగే చూస్తూ ఉండిపోతాడు. అమ్మ పార్వతి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదమ్మా, అయినా వీడితో మనకెందుకో. ఇక రుద్ర కోపంతో, చూడండి మిస్టర్, చూడు మిస్టర్, మీ చెల్లె నా దగ్గరికి వచ్చిందే కాకుండా నానా మాటలంది, అందుకు మీ చెల్లె నాకు సారీ చెప్పాలి. రే రుద్ర, అయినా నా చెల్లె నీకెందుకు సారీ చెప్తుందిరా? మీ చెల్లె నాకు సారీ చెప్తుందా లేదా అని అనేసరికి ఇక పార్వతి కోపంతో, ఏంటి రుద్ర, అయినా నీకెందుకు నేను సారీ చెప్పాలి? సారీ చెప్పను, ఏం చేస్తావో చేసుకో. నీలాంటి బెదిరింపులకు నేనేం భయపడను. నేను కూడా ఉమెన్ బెస్ట్ ఛాంపియన్షిప్ని. నా సామర్థ్యం ఏంటో నీకు బాగా తెలుసు అనుకుంటా కదా రుద్ర. ఇక రుద్ర గట్టిగా నవ్వుతూ, ఓహో, నువ్వు బాక్సింగ్ ఛాంపియన్షిప్ కాబట్టే నీ సామర్థ్యము నాకు చెప్తున్నావు కదా. సరే అయితే నాకు నువ్వు సారీ చెప్పనా అని చెప్తున్నావు కదా, పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను. పోలీసులు నిన్ను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారు. ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు. ఏంటి రుద్ర, పోలీసులకు చెప్పినంత మాత్రాన ఇక్కడ ఈ పార్వతి భయపడుతుందనుకున్నావా? నెవర్. ఓహో, నీకంత ధైర్యం ఉందా? ఆల్రెడీ నేను పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను, వస్తున్నారేమో కావచ్చు అని అంటుండగా ఇంతలో పోలీసులు వచ్చి, ఏమైంది రుద్ర సార్, ఎందుకు మాకు కాల్ చేశారు? ఒక అమ్మాయి నాతో అసభ్యంగా మాట్లాడుతుంది, నా వ్యక్తిత్వం గురించి వేలెత్తి చూపుతుంది, ఈవిడను అరెస్ట్ చేయండి అని అనేసరికి ఇక పార్వతి కోపంతో, రుద్ర నన్ను అరెస్ట్ చేపిస్తున్నావు కదా, నీకు నా మీద ఇంకా ప్రేముందేమో అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ గురించి అర్థమైంది. నిన్ను వదిలిపెట్టను రుద్ర, నీ అంతు తప్పకుండా చూస్తాను. నన్ను పోలీసులకు పట్టిస్తున్నావు కదా, సరే రుద్ర, నువ్వు ఎంత పని చేస్తావో చెయ్యి. ఆడ దాంతో పెట్టుకుంటున్నావు, పగపడితే నీ నాశనం తప్పదు అనుకుంటూ పార్వతి ఇక జైల్లో ఉండడంతో ఇదంతా పార్వతి వాళ్ళన్న చూసి భరించలేక, పార్వతి నువ్వేం టెన్షన్ పడకు, గతంలో వాడు కూడా జైలు పాలైనట్టు నిన్ను కూడా జైలు పాలు చేశాడు. వాడి పరువు పోయినట్టుగా నీ పరువును కూడా తీశాడు. వాణ్ణి వదిలిపెట్టద్దు పార్వతి, వాడి అంతు తప్పకుండా నువ్వే చూడాలి. అన్నయ్య నువ్వేం టెన్షన్ పడకు, వాడి బుద్ధి తెలిసింది కదా, వాడితో ఓ కాటాడుకుంటాను. ఇటు ఏమో ఇషిక సంతోషపడుతుంటే ఇంతలో వీరేంద్ర వచ్చి, ఇషిక నువ్వు సంతోషానికి కారణమేంటో నాకు బాగా తెలుసు.
పార్వతికి రుద్రబావకి చాలా గొడవైందంట కదా. రుద్రబావేమో పార్వతిని అరెస్ట్ చేపించాడంట కదా. పాపం పార్వతి ఏమో జైలు పాలైంది. ఇక పార్వతి తప్పకుండా రుద్ర అంత చూడ్డానికే ఉంటుంది. అవును బ్రో, నువ్వు కరెక్టే చెప్పావు. పార్వతి ఎంత డేంజరో మనకు తెలుసు. తన మాటలతో అందరినీ గ్రిప్పులో పెట్టుకుంటుంది. అలాంటిది రుద్రబావ పోయి పోయి పార్వతితోనే పెట్టుకున్నాడు. పాపం రుద్ర పరిస్థితి ఏం జరుగుతుందో ఏమోనని టెన్షన్ పడిపోతున్నాను. అవును బ్రో, మన చెవులో మంచి శుభవార్త విన్నాం అని అనుకుంటుండగా ఇంతలో ఇందుమతి వచ్చి, ఏంటి గోపి మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు? ఓహో నాకు తెలుసులే, మీరు బిజినెస్ గురించి మాట్లాడుకుంటున్నారు కదా. గోపి నా కోసం కేక్ తెప్పించొచ్చు కదా, చాలా రోజులవుతుంది. అత్తయ్య నేను కేక్ని ఆర్డర్ పెడతాను. ఎవరైనా మళ్ళీ కేక్లో పాయిజన్ కలిపి తెస్తే మీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. అమ్మో ఓఎంజీ, నువ్వన్నది కూడా నిజమే గోపి. వద్దులే గోపి, ఇంకొకటి ఫ్రూట్స్ అయినా ఆర్డర్ పెట్టొచ్చు కదా. ఏంటత్తయ్య ప్రతిసారి నసనా, ప్రతిరోజు తిండి గోలేనా? మనకు ఇంట్లో చిల్లి గవ్వ ఆస్తి కూడా రాదు. అలాంటి ఆస్తి గురించి పట్టించుకోకుండా ప్రతిరోజు తిండి తినడం ఏంటి? కూడా ఆస్తిలో వాటా వస్తుంది కదా, ఆస్తి గురించి అడగండి ఇప్పుడు కదా, మీరేంటో నాకు ధైర్యం వస్తుంది. ఏంటి గోపి అలా మాట్లాడుతున్నావు? అత్త అంటే నీకు రెస్పెక్ట్ లేదా? ఆస్తి తప్ప ఇంకే విషయమైనా చెప్పు, మా అక్కతో మాట్లాడతాను. ఆస్తి విషయం గురించి మాట్లాడననుకో మా అక్క ఊరుకోదు, నన్ను కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడుతుంది. మరి నాకు ఫ్రూట్స్, మీల్స్, కర్రీస్ ఎలా వస్తాయి చెప్పు? అమ్మో నేనంత సాహసం చేయలేను గోపి, అంత కావాలంటే నువ్వే అడుగు. ఇక ఇషిక మనసులో గతంలో అడిగాను, కానీ శకుంతల నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంది. అది భరించలేకే కదా నా పరువు ప్రతిష్ట కూడా పోయింది కదా. అందుకే ఈ ఇంటిని ముక్కలు చేయడానికే కదా ఈ ఇంట్లో తిష్ట వేశాను. ఏంటి గోపి ఏం ఆలోచిస్తున్నావు? ధైర్యం ఉంటే మా అక్క దగ్గరికి వెళ్ళడుగు. మీరే అంత భయపడుతుంటే మరి నేనెలాగా మాట్లాడాలత్తయ్య? ఇక వీరేంద్ర కోపంతో, ఇషిక ఇప్పుడు ఇవన్నీ అవసరమా? ఆస్తి ఎప్పుడు కాకుండా ఇంకెప్పుడైనా నీ సొంతమవుతుంది. ఇక ఈ ఇంటి పెత్తనం కూడా నువ్వే నడుపుతావు. నాకేమో ఈ ఇంటి ప్రతీకారం తీరుతుంది. ఇషిక మనిద్దరం కలిసి పార్టీ జరుపుకుందాం, ఎందుకంటే మంచి శుభవార్తను విన్నాం కదా. అవును బ్రో, పదండి వెళ్ళి మనం సెలబ్రేషన్ జరుపుకుందాం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.